అందరికీ జై భీమ్. నేను మీ రవిదేవ. నిన్న హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మందకృష్ణ మీడియా ప్రెస్లో మాట్లాడుతూ మాలలు మనువాదులు అని చెప్పి అనడం, మాలల్ని అవమానించే విధంగా మాట్లాడడం, మాలల్ని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది మందకృష్ణకు తగదు. ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభించినప్పుడు మందకృష్ణ తన మాదిగ సామాజిక వర్గాన్ని మాలల మీదకు ఉసిగొలుపుతూ, మాలల మీదకు రెచ్చగొడుతూ మందకృష్ణ ఇచ్చిన నినాదం, మాలవాడు త్రాచుపాము ఎదురైతే త్రాచుపామును విడిచిపెట్టండి, మాలవాడిని తరిమి కొట్టండి అని చెప్పి మాదిగ సోదరులందరినీ మాలల మీదకు రెచ్చగొట్టి ఈ ఉద్యమాన్ని ప్రారంభించింది. అంటే ఒక విద్వేషంతో, మాలల మీద ఒక విద్వేషంతో అతను ఈ ఉద్యమాన్ని ప్రారంభించాడు. అంటే త్రాచుపాము కంటే మాలవాడు ప్రమాదకరం అనే ఒక నినాదాన్ని ఇవ్వడం ద్వారా మాలలు ప్రమాదకరమైన వ్యక్తులు, వాళ్ళని తరిమి కొట్టండి అని మాలల మీద విద్వేషాన్ని చెబుతూ, విషం కక్కుతూ మాదిగ సోదరులను మాలల మీదకి రెచ్చగొట్టుతూ గత 30 సంవత్సరాలుగా అతను మాలల మీద విషం చిమ్ముతూ వర్గీకరణ నినాదంతో దళితుల ఐక్యతను విచ్ఛిన్నం చేస్తూ రాజ్యాంగం యొక్క మౌలిక విధానాలకు తూట్లు పొడుస్తూ అతను చేస్తున్న విధానాలని మాల ఐక్య వేదిక ఖండిస్తూ ఉంది. నిన్న అతను మాట్లాడుతూ మాలల వెనుక ఎవరున్నారు, మా ఉద్యమం వెనుక అన్ని పార్టీలు ఉన్నాయి అని చెప్పేసి నిన్న మందకృష్ణ అంటున్నారు. ఎస్ మందకృష్ణ గారు, మీ వెనుక ఉన్న పార్టీలన్నీ కూడా పెట్టుబడిదారులు, ఆధిపత్య కుల రాజకీయ పార్టీలు. కానీ మా మాలల వెనుక ఉన్నది ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రాసిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని ఎజెండాగా కలిగిన బహుజన దళిత రాజకీయ పార్టీ. దేశంలో ఉన్న 45 కోట్ల మంది దళిత గిరిజనులు మా వెనుకున్నదంతా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు.